నీకిది ఎన్నో పెళ్లి చూపులో తెలియదు, కానీ నాకు మాత్రం ఇది వందవ పెళ్లి చూపులు, వందవ పెళ్లి చూపులు తెలిసిందా? నువ్వు నాకు చూడగానే నచ్చేశావు, తెగ నచ్చేశావు. అందుకే నేను నిన్ను ఒక్క రూపాయి కట్నం కూడా లేకుండా పెళ్లి చేసుకుంటున్నాను. కానీ నువ్వు నాకు నిజం నిజం చెప్పాలి. నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా? ఒకవేళ నాకు అబద్ధం చెప్పావనుకో, ఫస్ట్ నైట్లో నాకు తెలిస్తే నేను నీకు విడాకులిచ్చేస్తాను. ఆ తర్వాత నీవు కన్యపిల్లగా జీవితాంతం జీవితాంతం పెళ్ళైన కన్యపిల్లగానే ఉండిపోవాలి. ఆ విషయం గుర్తుంచుకో. నేను మొగాన్ని, మళ్ళీ మళ్ళీ నేను పెళ్లి చేసుకుంటాను. కానీ నిన్ను ఎవ్వడు ఎవ్వడు కూడా పెళ్లి చేసుకోడు. ఆ విషయం గుర్తుంచుకో. అందుకే నీవు నాకు నిజం చెప్పాలి. నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా? ఆ విషయం చెప్తేనే నేను నిన్ను కన్ఫామ్గా పెళ్లి చేసుకుంటానో లేదో చెప్తాను.